అందరికీ నమస్కారం. నా పేరు చూకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈ రోజున మీ ముందుకు నేను వస్తున్నాను. తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ అంటే వీరాభిమానంగా ఉన్న వ్యక్తులు చాలా మంది ఉన్నాం ఈ తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీ కంటే కష్టకాలంలో ఎంతో కష్టపడి ప్రతి ఒక్కళ్ళం కూడా తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం చాలా మంది బ్రాహ్మణ సోదరులు, అంటే మా యొక్క బ్రాహ్మణ సోదరులు తన వంతు తన పాత్రలు పోషించుకుంటూ ఒక పార్టీని మేము ఒక కవచకుండలాగా మా వంతు మేము సహకారం అందించాం. కానీ ఈ మధ్య కాలంలో వలస పక్షులు, ఈ వలస పక్షులు ఎలక్షన్లకు ముందు వచ్చేసి హడావుడి హడావుడి చేస్తూ వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం ఏం చేస్తారంటే వలస పక్షులు డ్రామాలు ఆడుతూ ఉండటం జరుగుతూ ఉన్నది. దాంట్లో కొంతమంది మాలో ఉన్న సాధికార కమిటీలో ఉన్న కొంతమంది సభ్యులు పాప పూర్తిగా వారికి సహకరిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బంధువర్గవంతం కూడా ఉంది. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు రెండు పేపర్ కటింగ్లు నేను దీంట్లో పెడతాను. ఒక్కసారి చూసిన తర్వాత మనం దాన్ని విశ్లేషణకు వెళదాము. ఒక్కసారి విశ్లేషణ చూద్దాం. ఆ పేపర్ కటింగ్లు చూడండి. చూశారు కదా ఆ పేపర్ కటింగ్లు. దాంట్లో ప్రధానంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గానికి సంబంధించి మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన మాజీ ఎమ్మెల్యే, ఎంపీ, మావాడు అని చెప్పుకుంటున్న మా ఎమ్మెల్యే ఎవరు, మల్లాది విష్ణు, మొన్న పొన్నూరులో జరిగిన కొన్ని సంఘటనలను దృష్ట్యా పాపం పేపర్ స్టేట్మెంట్ ఇచ్చేసేసారు. సరే, అదైన తర్వాత దేవాదాయకు సంబంధించి ముఖ్య సలహాదారుడుగా అదే పార్టీలో పనిచేసిన వ్యక్తి కూడా పాపం తనకు విధానంగా ఆయన ఇచ్చాడు. ఏ రోజు కూడా సరే వీళ్ళు పేపరు స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మేము తెలుగుదేశం పార్టీ అంటే అభిమానము, నారా చంద్రబాబు నాయుడు అంటే మాకు ప్రాణము, లోకేష్ బాబు అంటే వీరాభిమానము అని చెప్పని చెప్పుకుని కొంతమంది వచ్చిన నాయకులు మరి ఈ రోజున ఎందుకు వాళ్ళు ఇచ్చిన ప్రకటనలకి వీళ్ళు ఎందుకు ప్రస్పందించట్లేదు, ప్రశ్నించటం లేదు? దీని అంతర్మథనం ఏంటి దీంట్లో? బ్రాహ్మణ సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. అంటే వీళ్ళు అంటే వీళ్ళల్లో కొంతమంది మాలో ఉన్న కొంతమంది నాయకుల అన్నయ్యలు, తమ్ముళ్ళు, బావుమరుదులు వీళ్ళందరూ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో పదవులు అనుభవిస్తూ ఉన్నారు. కోఆపరేటివ్ సొసైటీలో కానీ లేదా ఇంకొక పరితరణాల్లో పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళేమన్నా మాట్లాడితే మళ్ళా ఎక్కడ వాళ్ళకి ఏమి ఇబ్బంది వస్తుందో అని చెప్పని వీళ్ళు మాట్లాడకుండా ఉంటున్నారా?
మరి దీన్ని ఏ విధంగా రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదరులు దీంట్లో ఏ విధంగా పరిగణనలో తీసుకోవాలో ఒక్కసారి మనం ఆలోచించాల్సిన విషయం. మళ్ళా వీళ్ళు మాట్లాడిన మాటలు గతంలో అనేక విధాలుగా జరిగిన బ్రాహ్మణుల మీద దాడికి అప్పుడు వీళ్ళు స్పందించలేదు. అలాగే దేవాలయాల్లో జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనల మీద అప్పుడు స్పందించాల, ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్నప్పుడు వీళ్ళు స్పందించాల. పాపం ఇప్పుడేదో వచ్చేసి తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లాలి, లేదా ఎన్డీఏ ప్రభుత్వాన్ని నీరుగార్చాలి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, నారా లోకేష్ బాబుని వీళ్ళందరినీ కూడా మనం ఏదో విధంగా బ్లైమ్ చేయాలి, బురద చల్లాలన్న ఉద్దేశం మీద వీళ్ళు వచ్చారే తప్ప ఇక్కడ వీళ్ళు ఎవరు ఏం చల్లినా కూడా ఎవరు నమ్మే స్థితిలో ఎవ్వరము లేము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానము, గౌరవము, తెలుగుదేశం పార్టీ అంటే విధి విధానాలకి మేమందరం కూడా బద్దులయ్యాం. అందుకే బ్రాహ్మడు ఎప్పుడు బయటికి రాని వాళ్ళు బ్రాహ్మలు కూడా ఈసారి అందరం కూడా బయటకు వచ్చాం. దానికి పర్యవసానంగా అనేక దాడులు కూడా జరిగినాయి మా మీద. ఎప్పుడూ కూడా జరగల, ఏ ప్రభుత్వాల్లో కూడా జరగల. గత ప్రభుత్వంలో జరిగిన దాడులే చిన్న ఉదాహరణ. ఎందుకు ఈ యొక్క పరిపాలన తీరు నచ్చక ప్రజలను ఎంత విధంగా ఎంత ఇబ్బందికరంగా చేశాడో దాన్ని దృష్టిలో పెట్టుకొని మా యొక్క నినాదం సర్వేజనా సుఖినో భవంతు అనే నినాదంతో అందరూ బాగుండాలన్న ఉద్దేశం మీద బ్రాహ్మణ సోదరులందరం కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకి చేతనైనంత వరకు చేసుకుంటూ వెళ్ళాం. దానికి పర్యవసానంగా జరిగిన సంఘటనలే దాడులు. ఆ దాడులు జరుగుతూనే ఉన్నా కూడా ఇప్పటికీ వాళ్ళు ఇచ్చేస్తున్నా కూడా ఎవరూ కూడా స్పందించకపోవటం, మా పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళకి ఆ వలస పక్షులకి వీళ్ళు కొమ్ముగాచటం ఎంతవరకు సమంజసమో రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళు కేవలం ఇప్పుడు వస్తున్నది పదవుల కోసం మాత్రమే, ఆ పదవులు లభ్య పొందటం కోసం వస్తున్నారే తప్ప. విచిత్రకరమైన విషయం ఏంటంటే, చిన్న ఉదాహరణ చెప్తాను. నేనే ఉన్నాను, గత 10 సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నా. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారి అపాయింట్మెంట్ దొరకడం కూడా మాకు కష్టమైంది. అలాంటిది నిమిషాల మీద వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతున్నాయంటే మరి ఒక్కసారి ఆలోచించండి. నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారిని కలవాలని చాలామంది ఉన్నారు. కానీ అలాంటి అపాయింట్మెంట్ మాకు దొరకని వ్యక్తులకి నిమిషాల మీద, మేఘాల మీద వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతున్నాయంటే ఎవరికి ఎవరు కొమ్ము కాస్తున్నారు ఒక్కసారి రాష్ట్ర బ్రాహ్మణ సోదరులారా ఒక్కసారి మీరు ఆలోచించాల్సిన సమయం మనకి మన ఆసన్నమై ఉన్నది. ఇప్పుడు వలస పక్షుల నిజమైన కార్యకర్తల అది అధిష్టానం దృష్టి వాళ్ళకి బాగా ఉన్నది. చంద్రబాబు నాయుడు గారు అందరికీ మంచి చేస్తారు అని చెప్పిన మాకందరికీ కూడా నమ్మకం ఉన్నది. కాబట్టి ఈరోజు నేను ఈ వీడియో ఎప్పుడూ స్పందించని వ్యక్తులు ఈరోజు స్పందిస్తున్నారంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. బ్రాహ్మణ సోదరులారు ఒక్కసారి ఆలోచించండి.